రీసెంట్‌గా ఊరెళ్ళానని చెప్పాను కదండీ మా ఫ్రెండ్ దగ్గరికి. సో, ఆ టైంలో ప్లేస్ లేదని చెప్పి ఎంతసేపు నుంచున్నానో నాకే తెలీదు. ఆల్మోస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్‌లో డె నా డెస్టినేషన్ రీచ్ అవుతాను అనే టయానికి ఇంత ప్లేస్ అయితే ఖాళీ అయిపోయింది. మొత్తం అన్నీ కూడా ఫ్లో ఫ్లోర్ ఖాళీ అయిపోయింది. సీట్లు ఖాళీ అయిపోయినాయి. అంత ఇదిగా ఖాళీ అయిపోయిందనమాట. హ్మ్. ఆ టైంలో ఇంకక్కడ వేరే ఫ్యామిలీ ఎక్కిందన్ ఎక్కిందండి. ఆ ఫ్యామిలీలో ఒక ఏడు, ఎనిమిది మంది పిల్లల దాకా ఉన్నారు. ఆహ్, ఎక్కడి నుంచో వస్తున్నట్టున్నారు. వాళ్ళందరూ పిల్లలు మా పాపతో కలిసి చక్కగా ఆడుకున్నారు. అంజలి, అంజలి, అంజలి అని నాకు ఆ పాట గుర్తొచ్చిందండి వాళ్ళందరితో మా పాప ఆడుకుంటుంటే. ఎందుకంటే దాన్నంత ప్యాంపర్ చేస్తున్నారు. ఆ పాటలో బేబీ షామిలిని ఎంతైతే ప్యాంపర్ చేశారో, ఈ ఈ టైంలో మా పాపను కూడా అంతే ప్యాంపర్ చేశారు వీళ్ళందరూ కలిసి. నాకు భలే క్యూట్ క్యూట్‌గా అనిపించింది. మీకెలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.